అందరికీ నమస్తే, నేను మీ sarala sriramoju. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గుడి శ్రీ శ్రీ ఓంకారేశ్వర స్వామి శివాలయము, పూరీలో ఉన్నది ఇది. ఇవి వెలిసిన దేవుళ్ళు కాదు, అన్ని ఆర్టిఫిషియల్గా పెట్టినాయట. ఇందులో అన్ని దేవుళ్ళు ఉంటాయి, శివాలయము, నరసింహస్వామి అన్నీ ఉంటాయి. శ్రీ శ్రీ ఓంకారేశ్వర టెంపుల్ ఇది.
ఓంకారేశ్వర టెంపుల్ టెంపుల్
హనుమాన్, బజరంగ్,
దీన్ని బట్టి మీకు తెలుస్తుంది. ఫస్ట్ ఇది
నందీశ్వరుడు. ఏం కదులుతలేవు. శివాలయం ఇది, శ్రీ శ్రీ ఓంకారేశ్వర శివాలయం. మా బ్యాచ్ అంతా లోపలికి.
ఇక్కడ
ఓం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఇది.
లక్ష్మీ నృసింహ, ఇక్కడ నృసింహ పెట్టారు.
నృసింహ. ప్రతి ఒక్క దేవస్థానం ముందట ఈ సింహాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి కదా అంకుల్?
సింహాన్ని ముందు భక్తులు
ఓ, ఇక్కడ ఫొటోస్ దిగచ్చా?
దిగచ్చు. ఇక ఇక్కడ ఎక్కడైనా ఫోటోలు దిగచ్చు. ఇవి అవి ఆర్టిఫిషియల్ మందిరాలు కదా, మనం అన్ని ఇది అది అది
ఆహా, ఓ, ఎంత బాగున్నది అంకుల్.
లక్ష్మీ
లక్ష్మీ నరసింహస్వామి.
లక్ష్మీ నరసింహస్వామి.
ఇవన్నీ వెలసిన దేవతలు కాదు, ఆర్టిఫిషియల్గా ఇట్లా కట్టినాయి అన్నట్టు. మా బ్యాచ్ అందరు ఫోటోలు దిగుతారు, దేవుడు కనబడడు పాప. స్టోరీ ఏంటిది అంకుల్? అగ్ని ఇలా ఇక్కడ శ్రీరామ పట్టాభిషేకం. ఎంత బాగున్నారు.
శివాలయం. రాధాకృష్ణులు ఉయ్యాలలు
ఉయ్యాల సేవ.
పల్లకి, పల్లకి సేవ కాదు. ఏమో సేవ అంటారు కదా.
ఉయ్యాల సేవ, ఉయ్యాల ఊగుతాను.
ఉంజల సేవనా ఏదో అంటారు. ఇక్కడ ఏదో చక్రం ఉన్నది, అది తిప్పుతాను. నువ్వు తిప్పుతా ఇట్లా. తిప్పుకో, నువ్వు తిప్పుకో. జై బజరంగ్ బలి. తిరుగుతుందా? కోటి లింగాలు ఉన్నాయి ఇందులో. ఇవన్నీ ఆర్టిఫిషియల్గా అట్లా కట్టి పెట్టిన కోటి లింగాలు లేవు కానీ ఇట్లా ఉన్నాయి లింగాలు కొన్ని ఉండయి.
ఉంటాయి, అడుగునుంటాయి.
అడుగు అట్లా కాదు సదక్క, ఇవి అడుగున ఇవన్నీ. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్. శివల్ల దగ్గర ఓం నమ శివాయ. సతీదేవి అగ్నిలో దూకిన తర్వాత చేతులు తీసుకొని వస్తాడు. అన్ని శివలింగాలే ఇటు అటు మొత్తం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. sarala sriramoju YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.